ఈరోజు మన వీడియోలో ముందుగా ఎడీనియం పువ్వులు చూడండి. ఇదైతే అసలు మొక్క, అంటుకట్టిన మొక్క ఇది మాట. చూస్తున్నారా, చిన్న బుజ్జి బుజ్జి పిచ్చుకల్లాగా ఎంత బాగున్నాయో కదా. విత్తనం ద్వారా వేసిన మొక్కకి అంటుకడతారన్నమాట. అందుకని అంటుకట్టిన కింద నుంచి వచ్చిన కొమ్మలకు విత్తనం ద్వారా వచ్చిన ఆ పువ్వులే వస్తాయి. ఎక్కడైతే అంటుకట్టారో అక్కడి నుంచి వచ్చిన కొమ్మలకు అంటుకట్టిన పువ్వులు అయితే వస్తాయన్నమాట. ఇది అక్కడ అంటుకట్టారు కనిపిస్తుంది కదా కొమ్మ, ఆ కింద మొదల నుంచి వచ్చేసింది చూసారు. ఇది ఇది విత్తనం ద్వారా వచ్చిన పువ్వు మాట. రెక్క తెలుపు, దాన్ని అలా ఉంచి కొంచెం పెద్ద అయ్యాక తీసి పక్కన వేసేస్తా. ఇంక పసుపు చూడండి, మొన్న షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఎంత బాగుంటాయో పసుపు పువ్వులు. ఫస్ట్ వైలెట్ కలర్ వచ్చింది, ఇప్పుడేమో తెలుపు వచ్చింది. ఇదేమో వచ్చి మూడు రకాల పసుపు కదా, మూడు మూడు రకాలు వస్తున్నాయి. ఇంక ఇక్కడ ఈ జర్బరాసు మొక్క లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు సీజన్లో కొన్న మొక్క మాట. ఆరు కొన్నాను, ఒకటే మిగిలింది, కానీ కంటిన్యూగా పూస్తూనే ఉంది అలాగా. ఇంకా గార్డెన్లో మందార పువ్వు చూడండి ఎంత బాగుందో, చాలా రోజులకు పూసింది. ఇంక ఇక్కడ నుంచి కాయగూరలన్నీ కట్ చేసుకుందాం మన గార్డెన్లో. నేను అన్నీ ఇక్కడ బీరకాయ కోసాను అనమాట. ఇంక ఈరోజు మన గార్డెన్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కొంచెం కొంచెం, మిరపకాయలు అయితే కొంచెం కోస్తున్నాను, చాలా ఉన్నాయి. కొంచెం కొంచెం అన్నీ కోసుకొని వెళ్ళిపోదాం. ఆనపకాయ ఒకటి ఉంది. ఇంక ఇక్కడ తోటకూర, పింక్ కలర్ తోటకూర అయితే బోల్డ్ ఉందన్నమాట. చాలా రోజులైంది కోసి, కోసేయాల్సింది, కొంచెం ముదిరింది. ఇంకా విత్తనాలు కూడా మనం తీసుకోవచ్చు దాంట్లో నుంచి మళ్ళీ ఇంకోసారి వేసుకోవడానికి. గార్డెన్ అంతా మొత్తం నీట్గా చేసేసి కొత్తగా విత్తనాలు పెట్టాను మళ్ళీ చాలా రకాలు. ఇంకా అంటే చాలా రకాలంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని పెట్టాను, ఇంకా కొన్ని పెట్టవలసినవి ఉన్నాయి. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ ఏప్రిల్ లాస్ట్ లాస్ట్ వరకు మనం కాయగూరలు బాగా వేసుకోవచ్చు. కంటిన్యూగా అలా ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటే రో నిత్యం అలా కాయగూరలు వస్తూనే ఉంటాయి. చూడండి పింక్ కలర్ తోటకూర ఎంత బాగుందో. ఇలాగా చాలా టబ్బుల్లో వేసాను విత్తనాలు, పంపించారు పిల్లలు ప్యాకెట్స్తో ఆకుకూరలన్నీ. మూడు రంగుల తోటకూరలు అయితే విత్తనాలు ఉన్నాయి దాంట్లో. పింకు కాండం తెల్లగా ఉంటుంది, పాల నురుగులాగా తెల్లగా ఉంటుంది అదొకటి, ఎర్ర ఎరుపు ఒకటి, అలా మూడు రకాలు వచ్చాయి. కానీ అవి రెండు ఎందుకో నాటుకోలేదు, ఇదొక్కటే బాగా నాటుకుందన్నమాట. స్టార్టింగ్లో నేను వేరే యూట్యూబర్ వీడియోలో చూశాను అన్నమాట ఈ తోటకూరలు, భలే సరదాగా ఉండేది. తర్వాత నా ఫ్రెండ్ ఈ పింక్ కలర్ తోటకూర మొక్క పంపించారు. కాకపోతే అది ఎందుకో ముదిరిపోయి అలాగా కొమ్మ ఆకులు కోసుకున్నాను, విత్తనాలు అవుతాయి అనుకున్నాను, కానీ అది ఎందుకో ఎర్రచీమలు పట్టేసినాయో మరి ఏమైందో తెలియదు, విత్తనాలు అయితే రాలేదు. ఆ మొక్క అయితే పెద్దదయ్యింది. కానీ తర్వాత అలాగా పోయింది. తర్వాత మళ్ళీ ఒక యాభై రకాల విత్తనాలు కాంబో ప్యాకెట్ పంపించారన్నమాట పిల్లలు, అందులో ఉంది ఇది. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఈ విత్తనాలు మళ్ళీ మనం అలా సేకరించుకొని రిపీటెడ్గా వేసుకుంటూ ఉండాలన్నమాట. మనం వస్తుందిలే అని ఊరుకుంటే పోతాయి కొన్ని రకాలు. అందుకని చెప్పి నేను మూడే ఎన్నో మొక్కలు ముదిరిపోయిన దాకా వదిలేసాను, కొయ్యలేదన్నమాట. వాటికి విత్తనాలు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం విత్తనాలు సేకరించుకొని మళ్ళీ ఇంకో నాలుగు టబ్బుల్లో వేసుకుంటే మళ్ళీ లేత తోటకూర వస్తుంది. తోటకూర హెల్త్కి మంచిది, ఈజీగా పెంచుకోవచ్చు. అందరూ చిన్న చిన్న టబ్బుల్లో వేసుకొని చక్కగా బాల్కనీ కానీ డాబా కానీ ఉంటే ఆకుకూరలు పెట్టుకోండి. ఒకరోజు రెండు రోజులైనా మనం పండించిన ఆకుకూరలు తింటే అందులో ఉన్న సంతృప్తి చాలా బాగుంటుంది. మన దగ్గర మూడు నాలుగు రకాలైతే తోటకూరలు ఉన్నాయి. నేను తెచ్చినప్పుడు ఎరుపు రంగు తోటకూర ఎర్ర బాగా ఎర్రగా ఉండేది. కానీ ఇప్పుడు అలా రాను రాను మనం విత్తనాలు దాచుకొని వేసుకుంటే కలర్ కొంచెం మారింది అన్నమాట. ఇది చూడండి, అసలు ఈ తోటకూర ఇక చూస్తున్నారా, విత్తనాలకి కొన్ని ముదిరిని కూడా తెచ్చాను. వీటిని చక్కగా విడదీస్తాను అనమాట. ఇవి చూస్తూ ఉంటే కొయ్య బుద్ధి వేయట్లేదు, అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇదేమంటే మాకు వేరే తోట ఉంది, మామిడి తోట. వెళ్ళే తోవలో విలేజ్లు ఉంటాయన్నమాట. అక్కడ ఏమొచ్చి అక్కడ రైతులు పొలాల్లో పండించినవి సాయంత్రం అయ్యేసరికి రోడ్డు సైడ్ పెట్టి గోన్లు వేసి గోన్ల మీద ఇలాగా పోగులేసి అమ్ముతూ ఉంటారన్నమాట. నాకు అది గుర్తొచ్చింది, నేను అలాగే ఈ వాటాలు వేసాను ఈ తోటకూరను చూద్దురు కానీ. అక్కడ తోటలోకి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అలాంటి దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. రోడ్డు పక్కనే వాళ్ళు పండించుకున్న పొలాల్లో వాళ్ళు పండించుకున్నవే సాయంత్రం అయ్యేసరికి రోడ్డు సైడ్ని అటు ఇటు గోన్లు వేసి గోన్ల మీద ఇలా పోగులేసి, కేజీల లెక్క కాదేమో ఎప్పుడు కొన అడగలేదులేండి, కేజీ లెక్క అమ్మరేమో విలేజ్లో వాళ్ళు, ఇలా పోగులు పోసి పోగింత అమ్ముతారన్నమాట. అలా వేసాను చూసారా. అన్నీ నేను షేర్ చేసుకుంటున్నాను తోటకూరని. విత్తనాలకి కొన్ని, నాకు కొన్ని, లవ్ బర్డ్స్ కొన్ని. ఇవన్నీ కొంచెం ఆకులు డ్యామేజ్ అయిన ఆకులన్నీ ఎంచి ఇలా ఒక ప్లేట్లో పెట్టాను. ఇవన్నీ కట్ చేసి లవ్ బర్డ్స్కి వేస్తాను అనమాట. చూసారా, నాకెంతో వాటికి కూడా అంతే, అవి చాలా ఇష్టంగా తింటాయి. ఇవేమో విత్తనాలన్నీ సేకరించి ఇందులో పెట్టాను. ఇవి కొంచెం ఎండాక ఇలాగ నలిపేస్తే బోల్డ్ విత్తనాలు అయితే వస్తాయి, మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇగో కనిపించట్లేదు తోటకూర. ఇది పింక్ కలర్ తోటకూర టేస్ట్ కూడా బాగుంది. ఎర్రది బాగుంది, గ్రీన్ది బాగుంది, పెరుగు తోటకూర బాగుంది, ఇంకోటి లైట్ గ్రీన్ ఒకటి వస్తుంది, అది బాగుంది. తోటకూర ఎలా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంట్లో తినేవాళ్ళు నలుగురు ఉంటే చక్కగా పండించుకోవచ్చు. తోటకూర, పచ్చిమిర్చి ఇలా మనం ఇంట్లో పండించుకోవచ్చు ఈజీగా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది నాకు మాట. ఈ పక్క ప్లేట్లోది లవ్ బర్డ్స్కి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేశాను లవ్ బర్డ్స్కి. ఈజీగా తినేస్తే మాట అలా కట్ చేస్తే. ఇంతకుముందు గొర్రె పిల్లలకి పెట్టేదాన్ని.
ఈ కాయగూర తొక్కలన్నీ. ఈ ఈ ఆకుకూరలు అయితే లవ్ బర్డ్స్కి పెడుతున్నాను. మిగతాయి వాటర్లో వేసి నానబెట్టి మళ్ళీ మొక్కలకి వేసేస్తాను అనమాట. వేస్ట్ వచ్చిన వేస్ట్ అంతా. ఇదిగో చూసారా, ఇప్పటి నుంచి దగ్గర నుంచి చూపిస్తున్నాను. కొన్ని అయితే రాలినాయి, ఈ ఎండకి ఇంకా రాలుతాయి అన్నమాట. ఇకపోతే మన గార్డెన్లో ఈ సంవత్సరం మిరప చెట్లు చాలా అపురూపంగా చాలా అద్భుతంగా కాస్తున్నాయి. ఇల్లు ఇవి ఇవ్వండి కాస్తాయి అవి ఇవ్వండి కాస్తాయి అని నేను చెప్పలేను, కానీ <laughs> నాకు ఏమి ఇవ్వకుండానే విరివిగా కాస్తున్నాయి. కారణం ఏంటో నాకు తెలీదు. విత్తనం మంచిదేమో, కాకపోతే ఆవుగెత్తం ఒక్కటే వేసాను నేను. రోజు తప్పించి రోజు. ఈ సంవత్సరం పచ్చిమిరపకాయలు మేము మా స్టాఫ్ చాలా సంతృప్తికరంగా వాడుకుంటున్నాము. చాలా ఎక్కువ వచ్చాయి, బాగున్నాయి కూడా, ఎక్కడ చీడపీడలు రాలేదు. ఇప్పటికే నేను ఎండుమిర్చి రెండు డబ్బాల నిండా ఎండబెట్టి డబ్బాలకి ఎత్తేసి ఉంచాను. ఇంకా ఈరోజు బ్యాక్ యార్డ్లో కానీ ఫ్రంట్ గార్డెన్లో కానీ ఏరితే చాలా వస్తాయి. ఈరోజు అన్నీ కొయ్యట్లేదు, జస్ట్ నేను కూరలకు సరిపడగా కోసుకుంటున్నాను అనమాట. మీరు చేపల పులుసు కానీ ఏదైనా స్నాక్స్ చేసినప్పుడు పండు పండు మిరపకాయలు ఉంటాయి కదా, ఎర్రగా ఉంటాయి, అవి రుబ్బేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. చేపల కూరలో చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇగో నేను ఇవి రుబ్బేసి మామూలుగా కారానికి కారం గుండ వేస్తాం కదా, కారం గుండకు బదులు ఇవి రుబ్బేసి వేసుకుంటే పొరుటు నీళ్ళు అంటారు కదా, చికెను మటను పొరుటు నీళ్ళు చేసుకుంటాం, దాంట్లో కానీ చేపల పులుసులో కానీ ఇవి రుబ్బేసి వేస్తే ఇంకా కలరు సువాసన అంతా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పారు మా రాజుగారు. నేనైతే కాయగూరల్లో తక్కువ, స్నాక్స్ ఉంటాయి కదా, గారెలు అవి వేస్తాం, శనగపప్పు పెసరపప్పు గారెలు, వాటిల్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ పండుమిర్చి అలాంటి వాటికి కూడా మీరు వాడి చూడండి. పులుసులు కాయగూరలు కూడా పులుసు కూరలు చేసుకుంటాం కదా, అలాంటి వాటిల్లో రుబ్బైనా వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా కట్ చేసైనా వేసేయచ్చు. పండు మిరపకాయలు అలా బాగుంటాయి, చాలా కలర్ బాగుంటుంది, మంచి సువాసన వస్తుంది, రుచి కూడా బాగుంటుంది. అలా వాడుతున్నాను నేను ఈ పండుమిర్చి కొన్ని, మిగతా ఎండబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా చెట్ల నిండా ఎక్కడ చూసినా పచ్చిమిరపకాయలే. గార్డెన్లో ఎక్కడ చూసినా నేను తాలింపులు వేసిన గింజలన్నీ ఒక దగ్గర నారు పోసేస్తుంటాను, అవి పట్టుకెళ్ళి అక్కడెక్కడ వేసేస్తాను. ఇంక ఇక్కడ ఆనపకాయ ఈ మధ్యన నాలుగు కోసాను, నేను వీడియో తీయలేదులేండి, అవసరమైనప్పుడల్లా కోసేసుకుంటున్నాను. ఇది ఒకటి ఉంది. ఇంక ఇక్కడ బీర విత్తనాలు పెట్టాను చూడండి ఎంత బాగా వచ్చినాయో, బీర ఆనబ. ఇంక ఇక్కడ మళ్ళీ ఎర్ర తోటకూర వేసాను, అందులో కూడా అందులో కూడా బీర విత్తనాలు పెట్టాను. అవి పుట్టి పెద్ద అయ్యేలోపు మనకి ఈ తోటకూర అయిపోతుంది కదా, అందుకని చెప్పి తోటకూర విత్తనాలు మన గార్డెన్లోనివే తీసి అలా వేసేసాను ఆ టబ్బుల్లో. చూడండి చక్కగా వచ్చింది. వర్షం పడితేనే పాడైపోతాయి, లేకపోతే బాగుంటాయి. ఈ చూడండి గుత్తు గుత్తులు కాస్తుంది కదా వంగ చెట్టు, అది మాట. ఈ ఆ మధ్యన వర్షాలంటే ఓ పొలమునేమి రాలేదు, కానీ ఆ చినుకులకే ఇవెందుకో పాడైనాయి మొక్కలు. ఇక చూడండి వైలెట్ కలర్ గుత్తు గుత్తులు వస్తుంది, అది ఇప్పుడు బాగా వస్తున్నాయి చెట్లు. ఇంక ఇక్కడి నుంచి బాగా కాస్తాయి అన్నమాట. వీటికి కొంచెం పోషకాలు అయితే ఇవ్వాలి, నేను అప్పుడు వేసి వదిలేయటమే, మళ్ళీ ఏమి ఇవ్వలేదు అన్నమాట. ఇంక ఇక్కడైతే వంగనార పోసాను, తెలుపు. ఇది కోడిగుడ్డు వంగ, రౌండ్ వంగ, అదే కోల వంగ గుర్తులేదు. రెండు టబ్బుల్లో రెండు రకాలు పోసాను, దాంట్లో నాటింది దీంట్లో నాటలేదు. ఇంక ఇక్కడ కిందని పెట్టకూడదు అనుకున్నాను, కిందని ఎందుకులే అని మళ్ళీ పెట్టేశాను బీరత్తనాలు. ఇదేమో వచ్చి చెర్రీ టమాటా అనుకుంటా, ఎంత పెద్దదైపోతుందో. ఇంకా అన్నిట్లో అన్ని విత్తనాలు పెట్టాను, గుర్తుండదు కదా ఏం దేంట్లో ఏం పెట్టామనేది. ఇదిగో ఇదే మందార పువ్వు. ఈ మధ్యలో చాలా రోజులు గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు పూస్తుంది. ఎంత బాగుంటుందో ఈ పువ్వు, చా భలే ఉంది. మధ్యలో కెంపుల్లాగా మూడు ఇలాగా వస్తాయి, ఎంత బాగుంటుందో. ఇదిగో చూస్తున్నారు కదా. ఇక్కడేమొచ్చి టమాటా నారు ఎప్పుడో వేసింది, అలాగా ఉండిపోయింది నేలలో, ఇప్పుడు పుట్టింది అన్నమాట. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు ఇన్ని కాయగూరలు సేకరించాను. ఇవి అయితే నాలుగైదు రోజులు అయితే మాకు సరిపోతాయి. మధ్య మధ్యలో వచ్చి మళ్ళీ కావాల్సినవన్నీ పట్టుకెళ్తూ ఉంటాను. నేను ఇలా చేస్తున్నాను కాబట్టి మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చిన్న చిన్న టబ్బుల్లో కోకోపీటు సాయిలు కలిపి వీలైనన్ని వేసుకుంటారని చెప్తున్నాను. వేసుకోండి, హ్యాపీగా ఉండండి. బాయ్.